సో హై గైస్, అండ్ ఫైనల్గా Bgmi నుంచి ఒక మంచి Good Nèws Official Notice వచ్చింది. అండ్ ఈ రోజే మనకు ఒక అప్డేట్ కూడా రాబోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎస్ గైస్, ప్రతి ఒక్కరు ఒక అప్డేట్ రాబోతుంది, వర్షన్ చేంజ్ అవబోతుంది. ప్రతిదీ ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఇంక వీడియోలోకి వచ్చేస్తే Bgmi నుంచి వచ్చిన అఫీషియల్ నోటీస్ ఏంటంటే, మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, we will release a mirror update version three point three point one అన్నారు. ప్రజెంట్ మనకున్న version three point three point zero, ఇది three point three point one అయితే రాబోతుంది మిర్రర్ అప్డేట్. మిర్రర్ అప్డేట్ అంటే మిర్రర్ వరల్డ్ రాబోతుంది అనుకోకండి. అసలు ఈ అప్డేట్ దేనికి అంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, the update is necessary to improve overall stability and user experience అని చెప్తున్నారనమాట. సో అది కూడా ఎప్పుడు రాబోతుంది ఈ అప్డేట్ అంటే ఈ రోజు మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి ప్రతి ఒక్కరికి అప్డేట్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ కింద వచ్చేసరికి ఇంకో పాయింట్ చెప్తున్నారు కదా, అదేంటంటే ఎవరికైనా అప్డేట్ లేట్గా వస్తే కొంచెం వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. అండ్ అప్డేట్ లేట్గా వచ్చిన వాళ్ళు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వాళ్ళ మెయిల్లోని త్రీ క్లాసిక్ రేట్స్ అనేవి ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారనమాట. సో అసలు సూపర్ గుడ్ న్యూస్ ఇదైతే, ఎందుకంటే ఈ వర్షన్ వల్ల మనకు ఆప్టిమైజేషన్ అయిందంట. సో ఆప్టిమైజేషన్ కోసం అనేసి ఈ వర్షన్ తెస్తున్నారు three point three point one. Same mode మొత్తం సేమే ఉంటుంది. ఎవరెవరికైతే ల్యాగ్ అవుతుందో, ఎవరెవరికైతే గేమ్ స్ట్రక్ అవుతుందో, సో అవన్నీ ఆప్టిమైజ్ చేసామని క్లియర్గా మెన్షన్ చేశారనమాట. మరి చూడాలి అప్డేట్ వచ్చిన తర్వాత ఎంత ఆప్టిమైజ్ చేశారేంటో. సో నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అనుకుంటే మనకు అప్డేట్ వచ్చిన తర్వాత ల్యాగ్ అయినా స్ట్రక్ అయినా అప్డేట్ బాగోకపోయినా అలా ఆడుతూ కూర్చున్నా తప్ప మనకి ఎలాంటి అప్డేట్లు వచ్చే ఒక మధ్యలో గేమ్ మధ్యలో. అది ఫస్ట్ టైం అనుకుంటే మనకి మిర్రర్ అప్డేట్ అని తెచ్చి గేమ్ స్టెబిలిటీ ఇంక్రీజ్ చేశారు. సో ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దాం ఈ వీడియో చేశాను. సో మీకు ఇది ఎలా కనిపిస్తుంది కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఇంతే అనమాట ఈ వీడియో. సార్ ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.
కంగారు పడవు.